నమస్కారం, Bojja Bikshamaiah యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నరేంద్ర గారు, మీరు చెప్పినట్టుగా గుడ్డిలో మెల్లగా అయినా సరే, మెల్ల అయినా సరే, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ Revanth Reddy ప్రభుత్వం ఒక జీవో చేసింది, ఒక ఆర్డినెన్స్ తెచ్చింది, ఒక కోర్టులో కేసు వేసింది, కేంద్ర ప్రభుత్వాన్ని పంపించింది, ఇటు రాష్ట్ర గవర్నర్కు పంపించింది.
అవును అవును
నెలల తరబడి సీటు కింద పెట్టుకొని వాళ్ళు దానికి ఏమి రిప్లై ఇచ్చేటువంటి పరిస్థితి లేదు.
అవును
ఈ స్థితిలో కాంగ్రెస్ కానీ చేసినటువంటి దాన్ని బీసీలకు అనుకూలంగా లేదు అని భావిస్తే, బీఆర్ఎస్ అండ్ బీజేపీ వాళ్ళు భావిస్తే బీసీలకు అనుకూలమైనటువంటి విధంగా కోర్టులో ఎట్లా న్యాయం చేయాలనో వాదించవచ్చు, ఇంప్లీడ్ అయ్యి.
అవును.
లేదా ఎంపీలందరినీ కలుపుకొని కేంద్రం దగ్గర పోయి ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా జయలలిత కూర్చున్నట్టుగా అందరినీ తీసుకొని పోయి పార్లమెంట్లో కూర్చోవచ్చు,
ఇప్పుడు బండి సంజయ్ గారే చెప్పారు కదా నిన్న స్టేట్మెంట్ ఏంటంటే ఆయనది, ఇది రాజ్యాంగ సవరణతో మాత్రమే సాధ్యముంది.
అంతే కదా,
అది వాస్తవం.
సాధ్యం. అవును,
రాజ్యాంగ సవరణ చేస్తే ఇంకా కోర్టులు కానీ ఇది కలగజేసుకోవడానికి లేదు.
అంతే కదా, ఓకే కదా,
ఈడబ్ల్యూఎస్ అలాగే వచ్చింది కాబట్టి ఇప్పుడు దాని మీద తక్షణ కార్యాచరణ తీసుకోవాల్సిన అవసరం బీజేపీ ఎంపీలకు ఉన్నది.
అంతే.
వాళ్ళు చెయ్యరండి. ఎందుకు చెయ్యరంటే ఇక్కడ అర్థమవుతుంది. నిన్న కోర్టు కేసు పెట్టినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఒకరోజు వాదనలకు అభిషేక్ మను సింఘ్వి గారిని తీసుకొచ్చుకున్నారు, ఒకరోజు వాదనలకు రవివర్మ గారు వచ్చారు బెంగళూరు నుంచి.
అవును,
ఇతనంటేనేమో కాంగ్రెస్ పార్టీ అడ్వకేటు జనరల్గా పెట్టుకున్న సుదర్శన్ రెడ్డి, ఆయన బలహీన వర్గాల వ్యతిరేకి, ఆయన మనకు అనుకూలంగా వాదించలే. ఆయన వాదనలు నేను విన్నా.
అదే అదే,
ఆయన అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి ఎప్పుడు ఈ కేసు కొట్టుడు పోద్దా, నా పీడా పోద్దా అంటే ఆయనకి ఇష్టం లేదు. అదేవిధంగా ఇక్కడ ఒక రెండు విషయాలు ఆలోచించాల్సింది ఏంటంటే, బీజేపీ రామచంద్రరావు గారు, ఆయన లా ప్రాక్టీషనరు, ఆయనకు రాజ్యాంగం గురించి తెలుసు, ఎన్నో ఏళ్ళ నుంచి పెద్ద అడ్వకేటు.
అవును.
పార్టీ నుంచి ఆయన ఎందుకు ఒక లాయర్ని పెట్టకూడదు? లేదా రామచంద్రరావు గారు ఒక కోటు వేసుకుని వచ్చి ఎందుకు నిలబడకూడదు?
ఎంత మంచి ప్రశ్న.
నేను బీజేపీ అధ్యక్షుడిని ఇవ్వాలి వీళ్ళకి, నువ్వు ఎందుకు నిలబడవు?
ఎస్
రామచంద్రరావు గారు, మిస్టర్ రామచంద్రరావు సమాధానం చెప్పాలి.
ఎస్,
నువ్వు ఒక రాజ్యాంగ కోవిదుడివి, నువ్వు ఎన్నో కేసుల్లో చేసిన పెద్ద పేరున్న అడ్వకేట్వి, మా బీసీ జాతి బిడ్డల కోసము నువ్వు ఒకరోజు అడ్వకేట్ కోర్టు ఎందుకు వేయలేదని నేను అడుగుతున్నా.
అవును, ఎస్,
ఈరోజు మెదక్ ఎంపీ రఘునందన్ రావు గారు ఉన్నారు, అద్భుతమైన అడ్వకేట్ అని చెప్తాడు, అద్భుతమైన ప్రసంగాలు ఇస్తాడు, ప్రసంగాలు చేస్తాడు, అద్భుతంగా నేను పెద్ద పెద్ద కేసులు వాదిస్తున్నా అన్నాడు.
అవును.
మొన్న నయీం కేసు కూడా ఆయనే వాదించిండు. అంటే డబ్బులు ఎటు వెయిట్ ఎక్కువ ఉంటే అటు పోతున్నాడు, దుర్మార్గుడా ఏదైనా అడ్వకేట్ డ్యూటీ అంటాడు. సరే, అది నీ సొంత సంపాదన, నీ సొంత ప్రొఫెషన్. మా బీసీ వర్గాల కోసం ఈ బీసీ బిడ్డలు నీకు ఓటేసారు కదా మా రగన్న అని చెప్పేసి, వాళ్ళ కోసం మా కోసం ఒక్కరోజు నువ్వు ఎందుకు కోటు వేయలేదు? నువ్వు ఎందుకు వచ్చి కోర్టులో నిలబడలేదు? యాజ్ ఏ పార్లమెంట్ మెంబర్గా బీసీ వర్గాల కోసం మళ్ళీ ఒక్కసారి ఆ అడ్వకేట్ ఒకరోజు ఎందుకు వేయలేదు నువ్వు అంటున్నా.
అడ్వకేట్గా కనీసం అది ఒక్కరోజు అడ్వకేట్.
రఘునందన్ రావు గారు ఎక్కడ పోయారు మీరు? మీ అడ్రస్ ఎక్కడ? 9 తారీఖు 10 తారీఖు అక్టోబర్ 9 10వ తారీఖు 2025 నాడు రఘునందన్ రావు ఎక్కడ పోయిండో ఎతకాలి. ఇప్పుడు కనపడతలేదు రఘునందన్ రావు అనే వ్యక్తి. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఉంది.
ఎస్,
బీఆర్ఎస్ పార్టీ ఆయన జనరల్ సెక్రటరీ భరత్ గారు చాలా పెద్ద అడ్వకేట్, వైశ్య సామాజిక వర్గం. ఆయన ఎందుకు నిలబడలేదు? పోనీ ఆయన రాలేదు, కేసీఆర్ ఎందుకు ఒక అడ్వకేట్ని పెట్టలేదు?
పెట్టలేదు.
కేసులో ఎందుకు ఇంప్లీట్ కాలేదు?
అంటే మీరు వచ్చి బ్రాడ్కాస్టులు పెట్టి, యూట్యూబులు పెట్టి మీరు కథలు చెప్తే మేము వినాలనా? రఘునందన్ రావు విలువైన 2 రోజుల సమయాన్ని బీసీల కోసం కేటాయించడా? రఘునందన్ రావుకు సామాజిక బాధ్యత లేదా?
అంటే ఒకవేళ కేటాయిస్తే మీరు అందరు కలిసి డబ్బులు కూడా ఇస్తే ఎట్లా ఉండేదో మరి.
అడిగితే ఇస్తాం మేమే, మనిషికి ఇంటికో 100 50 వేసుకొని.
ఫీజు చెల్లించాలి కదా.
ఫీజు ఎందుకు చెల్లించాలండి? మేము అంత పెద్ద పదవి ఇప్పించడం ఆయనకు ఓట్లేసి. మా బీసీ వర్గాలకు సంబంధించిన ముదిరాజు బిడ్డ నీలం మధును కాదనుకుని ఎందుకు గెలిపించడం కదా.
అంటే ఓ అందుకనా?
నీలం మధు మా ముదిరాజు మా అన్న. నేను చెప్తూనే ఉన్నా, నీలం మధు మనోడు రా నాయన, ఆడు మనోడు కాదు రఘునందన్ అన్న.
అదే అదే.
సమయం వచ్చినప్పుడు సంఖ జాడించి తంతడని చెప్పి తన్నిండు, జాడించి తన్నిండు ఇప్పుడు మా బీసీలని.
ఓకే ఓకే
అంటే నేను రఘునందన్ రావు గారి మీద నాకు ఒక అభిమానం ఉండేది, ఎందుకంటే ఆయన జర్నలిస్ట్గా ఒక ప్రోగ్రెసివ్ ఐడియాలజీ నుంచి వచ్చినవాడు, పీడిఎస్యు ఆర్గనైజేషన్లో పనిచేసిన వాడు, తర్వాత మన దీంట్లో బీఆర్ఎస్ ఫౌండర్గా ఉన్నాడు.
ఓకే ఓకే.
ఆయన కొంచెం ప్రోగ్రెసివ్ ఐడియాలజీ, కొంచెము లా ప్రొఫెషన్ నుంచి వచ్చిన వాడు. ఆయన నిలబడతాడని నేను ఎక్స్పెక్ట్ చేసిన. రఘునందన్ రావు నిలబడితే ఎంత గొప్పగా ఉండేది ఈరోజు.
అదే
రామచంద్రరావు బీజేపీ అధ్యక్షుడు నిలబడితే ఎంత గొప్పగా ఉండేది.
ఎంత గొప్పగా ఉండేది.
కేసీఆర్ ఒక కపిల్ సిబాల్ లాంటి పెద్ద అడ్వకేట్ని తీసుకొచ్చి పెడితే ఎంత బాగుండేది.
అవును,
ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ముఖం లేదు బీసీల కాడ, బీజేపీ పార్టీకి ముఖం లేదు బీసీల కాడ. నీ కాంట్రిబ్యూషన్ ఏంది? నువ్వు ఎందుకు ఇంప్లీడ్ కాలే కేసులో? నేను ఇంప్లీడ్ అయినా.
అంతే కదా.
మేము చిన్నవాళ్ళం, ఒక చిన్న బీసీ సంఘం బీసీ సంఘం స్టేట్ ప్రెసిడెంట్గా మేము ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ, ఎన్నో రకరకాల ఆర్థిక బాధలు ఉన్నప్పటికీ పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి పోయి లాయర్లను పెట్టుకొని, మా లాయర్ అంబేద్కర్ కుమార్ మాదిగ బిడ్డ, ఎస్సీ సమాజానికి చెందినటువంటి వ్యక్తి, ఒక్క రూపాయి కూడా ఫీజు తీసుకోకుండా అన్నా నేను బీసీల కోసం పనిచేస్తాను.
అవును,
మామూలు విషయం కాదు కదా. మా వంశీ జక్కుల వంశీకృష్ణ కుర్మ సామాజిక వర్గం, తమ్ముడు చిన్న వయసు, ఆయన ఒకటే ఆరాటపడుతుంది, ఆ కోర్టు కాడిని అన్నం కూడా తింటలేడు, తిరుగుతుంది.
అంతే. కుటుంబ సామాజిక వర్గం.
అడ్వకేట్ పొన్నం విజయదేవరాజ్ గౌడ్, అడ్వకేట్ ఉపేంద్రాచారి, ఆ చిక్కుడు ప్రభాకర్ గారు, ఇట్లా బీసీ సమాజానికి సంబంధించిన అడ్వకేట్లు వందల మంది, వేల మంది, మా రవీందర్ కుమార్ ముదిరాజ్, ఇట్లా వాళ్ళందరూ పోతే అక్కడికి పోతే ఆర్తనాదాలు పెడుతున్నారు.
అవును అవును.
ఏంది మన పిల్లల భవిష్యత్తు ఏంది, మన భవిష్యత్తు ఏంది, మనం ఏమైపోతున్నాం అనేటటువంటి ఇది ఉంటే ఈరోజు అగ్రకులాలు,
చలకాని వెంకట యాదవ్ కూడా ఉన్నట్టుంది కదా. చలకాని వెంకట యాదవ్ కూడా.
చలకాని వెంకట యాదవ్ గారు కూడా ఈరోజు అగ్రకులాలు పటాకులు కాల్చుకొని బిర్యానీలు, వీళ్ళు బళ్ళకు పోవద్దు, తర్వాత వీళ్ళు ఉద్యోగాలు చేయొద్దు, ఏ ప్రభుత్వ ఆఫీసులు ఇలా ముఖాలు కనపడదు అని చెప్పేసి వీళ్ళు వార్డు మెంబర్లు, సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు కావద్దని చెప్పి కుట్రలు చేస్తారు.
అంటే వాళ్ళు పైకి ఏం మాట్లాడినప్పటికీ కూడా అంతర్గతంగా ఈ వర్గాలు పైకి రావద్దనే కుట్ర చేస్తున్నాడు అనుకోవచ్చు.
100% అండి. ఈరోజు Revanth Reddy అనే వ్యక్తి కూడా నేను ఆయన అంతర్గతం నాకు అర్థమైనది నేను చెప్పాను. Revanth Reddy గారు ఈ జీవో తీయటము, చట్టం చేయటము, అసెంబ్లీలో బిల్ పాస్ చేయటము, ఆయన ఓనర్ ఢిల్లీ నుంచి చెప్తే చేస్తుడు తప్ప ఆయన మనస్ఫూర్తిగా చేస్తాడు అనేది నా Revanth Reddy గారు మనస్ఫూర్తిగా చేస్తున్నాడని నేను అనుకోవట్లేదు.
ఓకే
Revanth Reddy అయినా, వేం నరేందర్ రెడ్డి అయినా, తిరుపతి రెడ్డి అయినా, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అయినా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయినా, ఆ తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, జానారెడ్డి, వీళ్ళెవ్వరు కూడా బీసీ రిజర్వ్.
ఓకే.
ఒకప్పుడు జానారెడ్డి బీసీలకు వ్యతిరేకంగా పిటిషన్ లేపించినోడు. చీఫ్ ఎలక్షన్ కమిషనర్ రమాకాంత్ రెడ్డి ఉన్నప్పుడు జానారెడ్డి నేతృత్వంలో జరిగింది ఇదంతా. ఇప్పుడు ఆ రెడ్డి పిల్లగాడు వాడెవడో ఉన్నాడు, ఆ మాధవరెడ్డి ఎవడో ఉన్నాడు, వాడికి ఏం ఆర్థిక స్థితి ఉన్నోడు కాదు, చాలా పేదోడు.
అవును.
వాడికి హైకోర్టులో సుప్రీంకోర్టులో కేసేసి స్తోమత లేదు.
ఆయన బీజేపీ అనుకూల వ్యక్తి అని అంటున్నారు.
బీజేపీ అనుకూల వ్యక్తి. కానీ ఇక్కడ బీజేపీ కాదు, అన్ని పార్టీలలో ఉన్న రెడ్లు ఆయన డబ్బులు. నువ్వు చేయరా మంచిగా ఫైట్, మేము బదనాం కాలి, మేము ముందుకు వస్తే మాకు రాజకీయ భవిష్యత్తు పోద్ది అని. కానీ ఇప్పుడు మీకు రాజకీయ భవిష్యత్తు లేదు. ప్రజలకు అర్థమైపోయింది. ఈరోజు వాట్సాప్ యూనివర్సిటీ వచ్చింది, ఫేస్బుక్ వచ్చింది, మాలాంటి ప్రశ్నించేటటువంటి యువత వచ్చింది.
అర్థమైపోద్ది కదా, అర్థమైపోద్ది కదా, వచ్చింది.
ఇందిరా సహాని కేసులో, అప్పుడు మండల్ కేసు, ఇందిరా సహాని కేసులో ఇంత తెలివి లేదు, ఇంత మాధ్యమాలు లేవు.
అవును అవును.
ఒక ఉద్యమం ఇక్కడి నుంచి అక్కడికి పోవాలంటే 15-20 రోజులు పట్టేది. తెలంగాణ సాయుధ పోరాటంలో ఒక పేపర్ రావాలంటే 20 రోజులు పట్టేది.
ఇప్పుడు క్షణాల మీద, సెకండ్స్.
ఈరోజు విత్ ఇన్ సెకండ్స్ ఎక్కడేం జరుగుతుందో తెలుస్తుంది. కోర్టులో జరిగేటటువంటి వాదనలు కూడా మన వాళ్ళు నిన్న మొన్న ఆ క్యూ న్యూస్లో పెట్టారు, లైవ్ పెట్టారు.
అవును అవును.
నేను చూసిన, కోర్టుకు పోకున్నా ప్రజలంతా చూసిరు, అనేక టీవీలలో పెట్టారు, not only చాలా టీవీలలో లైవ్ పెట్టారు.
నేను కూడా లైవ్ చూసిన.
ఈరోజు వ్యవస్థ మారిపోయింది. వెనకటిలాగా మూస పద్ధతిలో మేము మోసం చేస్తాం, మేము దగా చేస్తాం, మేము మిమ్మల్ని ఆ రోజు మేము హైదరాబాద్ ముఖం చూడలేదు, అమెరికా ముఖం. ఈరోజు అమెరికా పోయినాం, హైదరాబాద్ పోయినాం, రాజకీయాలు తెలుసుకున్నాం, రాజ్యాంగం తెలుసుకున్నాం, కోర్టులు ఏందో తెలుసుకున్నాం. వేలాది మంది వకీళ్ళు వకాలత్ చేస్తున్నారు మా వాళ్ళు.